Hello hi friends, welcome back to yeshu_creations. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. మనం కట్ వర్క్ ఎలా చేసుకోవాలి ఈజీగా నేను ఈ వీడియోలో చూపిస్తా చూడండి. పేపర్ స్టిప్ అండి. ముందుగా మనం పేపర్ స్టిప్ తీసుకోవాలి. 5 ఇంచెస్ తీసుకున్నా నేను, అక్కడ ఫోల్డ్ చేశాను కదా, 5 ఇంచెస్ తీసుకున్నాను. మనం బ్లౌజ్ హైట్ తీసుకుందాము. బ్లౌజ్ హైట్ వచ్చేసి 15.5 వచ్చింది. 15.5 బ్లౌజ్ హైట్ తీసేసుకుందాం మనము. ఇంకా 3 ఇంచెస్ మనం హైట్ ఎగస్ట్రానే తీసుకోవాలండి. 15.5 మెయిన్ తీసుకున్నాము, ఇంకా 3 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుందాము. 2.5 ఏమో నెక్ విడ్త్ తీసుకుందాము. దాన్ని అట్లా స్ట్రైట్ లైన్ ఒకటి గీసేసుకొని స్ట్రైట్గా ఇప్పుడు మనము ఎంత తీసుకోవాలి కట్ వర్క్, 1 ఇంచా హాఫ్ ఇంచా అని చెప్పేసి చూసుకొని నేనైతే హాఫ్ ఇంచే పెడుతున్నా అండి. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్కి ఇట్లా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ గీసేసుకుందాము నీట్గా. చూసారు కదా, హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచే కరెక్ట్ గీసుకోవాలి. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గీసేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకుందాము. మీకు ఇది మార్కింగ్ చాక్ కనిపిస్తలేదండి, నేను పెన్తో గీసి కూడా చూపిస్తాను నేను మళ్ళీ మీకు. చూసారు కదా, ఇట్లా స్ట్రైట్ లైన్ గీసుకొని అందరి ఇళ్ళల్లో జెండు బామ్ డబ్బా ఉంటుంది కదండి, మనం జెండు బామ్ డబ్బాతోనే గీసేసుకుందాం కట్ వర్క్ ఈజీగా ఎట్లానో. చూసారు కదా, ఎక్కడైతే స్టార్టింగ్ పెట్టానో అక్కడికి ఎండ్ చేస్తున్నా, మళ్ళీ స్టార్ట్ అక్కడే చేస్తున్నా. మీకు ఈ వీడియోలో కనిపిస్తుందని అనుకుంటున్నా నేను. అందుకు చూసారు కదా, అది జెండు బామ్ డబ్బా ఎంత హైట్ ఉంది అని చెప్పేసి 1 ఇంచు 1.5 ఇంచు ఉన్నది మనం ఏదైనా తీసుకోవచ్చు మూత. సో నేను కనిపించట్లేదని చెప్పి మళ్ళీ నేను ఏం చేస్తాను, పెన్నుతో గీసా. చూసారు కదా, కరెక్ట్గా ఎడ్జ్కి ఎడ్జ్కి పెట్టుకొని మనం పెట్టుకోవాలండి. హాఫ్ ఇంచ్లోనే గీసుకోవాలి కట్ వర్క్ అనేది. ముందుకు వెనక్కి వస్తే కూడా అది షేప్ అవుట్ అయిపోతుంది, గలీజ్ వస్తుంది. చూసారు కదా, మొత్తం ఇంకా అట్లానే స్ట్రైట్గా పెట్టేసుకుందాము. ఇక్కడ నేను నెక్ ఏం చేస్తున్నా అంటే రౌండ్ కట్ వర్క్ ఇవ్వట్లేదండి, కొంచెం నేను డిఫరెంట్గా నెక్ చేస్తున్నాను, మీకు స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. ఫ్రంట్ నెక్ హైట్ వచ్చేసి 6 ఇంచెస్ ఉందండి. 6 ఇంచెస్ పెట్టేసుకుందాము. నెక్ విడ్త్ 2.5 ఇంచెస్, పైన 2.5 ఇంచెస్ నెక్ విడ్త్ పెట్టుకుందాము. కింద 3 ఇంచెస్ పెట్టుకుందాము. కింద డీప్ మనం పెట్టుకోవచ్చండి, పైన పెట్టొద్దు. కింద ఖచ్చితంగా డీప్ పెట్టుకోవాలి, అప్పుడే బ్రాడ్గా వస్తుంది నెక్ కూడా. పైన పెడితే ఏమవుతుందంటే నెక్ షోల్డర్ డ్రాప్ అయిపోతుంది అనమాట, జారిపోతుంది. ఆ రౌండ్ ఇచ్చేసుకుందాము. రౌండ్ ఇచ్చేసుకొని ఇక్కడ నేను నెక్ ఎంత ఉంది రౌండ్ కొలుచుకుంటున్నాను నేను. చూసారు కదా, నాకు 8.5 వచ్చింది.
సుందర తార.
సేమ్ ఇక్కడ కూడా 8.5 వచ్చిందా లేదా అని చూస్తున్నా, రాలేదండి, నాకు 8 ఇంచెస్ వచ్చింది. సో నేను కిందకి ప్లేస్ చేసుకుంటున్నాను అనమాట. ఏం లేదండి, చాలా ఈజీ. నెక్ మనం పైకి కిందకి అడ్జస్ట్ చేసుకోవడమే. చూసారు కదా, నేను కొంచెం కిందకి చేసుకున్నా, ఇప్పుడు మళ్ళీ కొలుసుకుంటున్నా చూడండి. ఇప్పుడు నాకు 8.5 వచ్చేసిందండి కరెక్ట్గా. అంతేనండి, చాలా ఈజీ. కొంచెం ఆలోచించి కట్ చేసుకోవాలి అంతే, చాలా easy. Half inch half inch same ఇట్లనే దీనికి కూడా పెట్టేసుకుందాం round. Half inch half inch పెట్టేసుకొని సేమ్ అట్లనే రౌండ్ ఇచ్చేసుకుందాము. మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సేమ్ ఇంకా మనం అట్లనే స్ట్రైట్ లైన్ గీసేసుకొని జెండు బామ్తో మూతతో సేమ్ అట్లనే చేసేసుకుందాం మనము. చూసారు కదా ఎట్లా కట్ వర్క్ ఎంత ఈజీగా, కట్ వర్క్ స్కేల్ కావాలి అని ఏమి ఉండదండి, మనం ఏది ఉంటే దాంతోనే చేసుకోవచ్చు ఈజీగా. ఆ రౌండ్ మీకు కనిపించట్లేదని నేను మళ్ళీ గీస్తున్నానండి. సేమ్ ఎక్కడైతే మనం స్టార్ట్ చేస్తున్నామో అక్కడికే ఎండ్ చేయాలండి, మళ్ళీ అక్కడికే స్టార్ట్ చేయాలి. మీకు ఈ వీడియోలో డీటెయిల్గానే కనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. నేను లేదు అంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్గా పోస్ట్ చేస్తాను. చూసారు కదా కట్ వర్క్ ఎంత నీట్గా వచ్చేస్తుందో. సేమ్ ఇంకా అంతే కట్ చేసేసుకోవాలండి. ఇది కట్ చేసేసుకుందాము ఇప్పుడు మనము మొత్తము నీట్గా కట్ చేసేసుకొని పెట్టేసుకుందాము. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలండి, ఎందుకంటే ఖర్చుకు కావాలి కాబట్టి నేను హాఫ్ ఇంచ్ గీసుకున్నా. మొత్తం కట్ చేసేసుకుందాము. నెక్ అంతా కట్ చేసేసుకున్న తర్వాత మనం దీనికి ఐరన్ చేసుకోవాలండి నెక్కి. నేను హ్యాండ్స్ చూపించలేదండి, ఆల్రెడీ నేను కట్ చేసేసాను. సేమ్ బ్యాక్ కట్ చేసినట్టే హ్యాండ్స్ కూడా, బ్యాక్ హ్యాండ్స్ ఫ్రంట్ అన్నీ మనం ఐరన్ చేసేసుకుందాము నీట్గా. కట్ చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో చూపిస్తాను మీకు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో కట్ వర్క్. హాఫ్ ఇంచే పెట్టుకున్నా అండి, 1 ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టము. నేనైతే హాఫ్ ఇంచే పెట్టుకున్నా. సేమ్ ఇంకా అట్లా ప్లేస్ చేసుకొని 2 సైడ్స్ ఐరన్ చేసేసుకుందామండి. గమ్మున్న సైడ్ పెట్టుకోవాలి క్లాత్కి, అప్పుడు ఐరన్ అవుతుంది నీట్గా. ఐరన్ చేసేసుకుందాము. ఇది బ్యాక్ నేను చెప్పాను కదా వేరే డిజైన్ పెడుతున్నా అని చెప్పి. స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేస్తా చూడండి, ఎవరైనా కటింగ్ వీడియో చూడకపోయి ఉంటే కటింగ్ వీడియో కూడా చూడండి, పోస్ట్ చేస్తాను ఆల్రెడీ నేను. ఓకే అండి, బాయ్ బాయ్. ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయండి. బాయ్ అండి అందరికీ.